Teja Kitchen స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చికెన్ చాలా స్పెషల్గా చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. నేను చికెన్ అయితే మంచిగా శుభ్రంగా ఉప్పేసి మంచిగా కడుక్కొని రెండుసార్లు కడుక్కొని వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇదైతే చికెన్, ఇందులో కొన్ని వాటర్ ఉన్నాయి, ఇవి పడవద్దు. చికెను ఒక పావు కిలోంత, ఒక అర్ధ పావు పావు కిలోంత తీసుకున్నాను. ఇప్పుడైతే మనము దీనికి మసాలాలు రెడీ చేసుకుందాము. గ్రీన్ చికెన్ అందుకోసమని గ్రీన్ గ్రీన్గా అన్ని గ్రీన్ చేసుకుందాము. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, అల్లము, ఎల్లిపాయలు అల్లం వేస్తున్నాను. తర్వాత పుదీనా కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా కూడా ఇందులోనే ఉంది, కొత్తిమీర కూడా ఇందులోనే ఉంది, వేసేసుకున్నాను. తర్వాత సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకొని తెచ్చుకుందాం. ఇప్పుడు పేస్ట్ను మొత్తము ఇందులో కలిపేసుకున్నాను. మంచిగా కలిపేసుకొని ఇందులో పసుపు వేసుకున్నాము, తగినంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఇదంతా ఇదంతా మంచిగా కలపాలి. ఇలా మంచిగా ఇలా ఒక రెండు నిమిషాలు అట్లా ఉంచేద్దాము. ఇప్పుడు మనము ఒక గంజు పెట్టుకొని ఇందులోనైతే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా కాగాలి. కాగిన తర్వాత ఇందులో లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క ఇంకా అన్నీ వేసుకోవాలి. ఇంకా అనాస పువ్వు అన్నీ వేసుకోవాలి. ఇందులోనైతే వేసేద్దాము. బగారాకు కూడా వేసేద్దాం. ఇది మంచిగా చిటపట్లు ఆడుతుంది కదా, చిటపట్లు ఆడుతుంది. ఇప్పుడు దీన్ని అయితే ఇందులో వేసేద్దాము. ఈ చికెన్ మొత్తము ఇందులో వేసేసుకున్నాం. వేసుకొని మంచిగా కలుపుకున్నాం. ఇది మంచిగా ఉడకాలి.
ఈ మసాలాలు మొత్తం దీనికైతే మంచిగా పట్టాలి, ఆ విధంగా ఉడకాలి ఇది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఉడకనిద్దాం. కొంచెం ఉడికిన సగం ఉడికిన తర్వాత ఇందులోనైతే నేను పెరుగేస్తున్నాను. పెరుగేసుకోవాలి. పెరుగేసుకొని మంచిగా కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాము. ఈ విధంగా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. టేస్ట్ కోసం ఒక చిటికెడంత కారం వేసేద్దాం. వేసుకొని కలుపుకుందాం. కలర్ చేంజ్ అయిపోయింది కదా వేయగానే. ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, తర్వాత గరం మసాలా పౌడర్ చిటికెడు గరం మసాలా పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. లాస్ట్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఉడికినట్టే మనది తొందరనే ఉడుకుతుంది. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూసేద్దామా, మన కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కర్రీ. మీరు కొన్ని వాటర్ పోసుకొని అయినా ఉడికించుకోవచ్చు, లేదా వాటర్ లేకున్నా మామూలుగా అయినా ఉడికించుకోవచ్చు. ఇలా ఫ్రై అయిపోతుంది మంచిగా. చూసారు కదా ఎంత బాగుందో చికెన్ కర్రీ. మీకు కనుక ఈ చికెన్ కర్రీ నచ్చినట్లయితే TejaKitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఇది అన్నంలోకి కానీ కర్రీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది, పూరీలోకి కూడా. Okay, subscribe.